Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్సు మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే సపరేట్గా ఉంది. తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా as per syllabus new content అనేది మళ్ళీ కోర్సులో యాడ్ చేస్తాం, సేమ్ ఇదే ప్రైస్కు. సో ప్రజెంట్ ఇంగ్లీష్ మీడియం అనేది 299 ఉంది, తెలుగు మీడియం అనేటువంటి 199 ఉంది. ఇంకా దాంతోపాటు TGPSC group 1 prelims full video course English medium and Telugu medium, దాంతోపాటుగా టెస్ట్ సిరీస్, ఈ మూడు కలిపి ఒకటే దాంట్లో మీకు 499 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ టెస్ట్లు అనేటువంటి మనం ఒక షెడ్యూల్ ఇచ్చాం. ఆ షెడ్యూల్ ఆధారంగా మనం టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి షెడ్యూల్ చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ 2 ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ 499 రూపీస్ అయితే ఇస్తున్నాం. అండ్ తెలుగు మీడియం వచ్చేసి 199 ఉంది. తెలుగు మీడియానికి సంబంధించి కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది మనం ఒక 200+ అవర్స్ క్లాసెస్ మాత్రం ఇప్పటివరకు అయితే అప్లోడ్ చేస్తాం. ప్రతిరోజు ఒక 5 to 6 hours class upload చేయబడతాయి. మన దాంట్లో ఇంగ్లీష్ మీడియం ఏ కోర్స్ అయినా కూడా వితిన్ 60 డేస్లో కంప్లీట్ అవుతుంది. అది గమనించిన తర్వాత తీసుకోండి. ఇక్కడ ఏఈ ఏడబ్ల్యూ కావచ్చు, ఇంకా SI, constable, forest beat officer, ఇంకా అదర్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు అంటే ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో 20,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైనట్లు ఇవ్వడం జరిగింది. కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 2024-25 ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించినటువంటి ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు అంతకు ముందు ఇచ్చినటువంటి క్యాలెండర్లో కొన్ని చేంజెస్ జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీ వివరాలు తెప్పించుకొని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళిక చేస్తున్నారు. సో త్వరలో 20,000కు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేది చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అది ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని మళ్ళీ దాన్ని మనకు రివైజ్డ్ చేస్తున్నట్టుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ 20,000కు పైగా ఉద్యోగ ప్రకటనలతో నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి ఈనాటిలో మనకు రాశారు. అండ్ బ్యాక్లాగ్ పోస్టులు కూడా యాడ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 24-25 అంటే 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలు గుర్తించి టీజీపీఎస్సీ అండ్ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మనకు ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. సో ఎస్సీలో ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో దీంతో గత సెప్టెంబర్ నుంచి ఈ షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సినటువంటి నోటిఫికేషన్ల ప్రకటనలు నిలిచిపోయినట్లు చూడవచ్చు. అయితే ఏప్రిల్ 14లో వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టాయి. సో గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకు లేఖలు కూడా రాసిందంట. సో ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు కూడా పంపిస్తున్నట్లు చూడవచ్చు. అయితే జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నటువంటి కేటగిరీల వారీగా మనకు వచ్చేటువంటి నోటిఫికేషన్ల వివరాలు ఇక్కడ చూసినట్లయితే గ్రూప్స్ కావచ్చు, ఉపాధ్యాయ, పోలీసు, అదేవిధంగా విద్యుత్, గురుకుల, ఈ వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో బ్యాక్లాగ్గా మారినటువంటి ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపుగా 10,000కు పైగా పోస్టులు ఉంటాయని చెప్పేసి అంచనా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే విద్యుత్ సంస్థల్లో ఇంజనీరింగ్ విభాగాల్లో 2 నుంచి 3 వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. ఇంకా గురుకుల నియామకాల్లో దాదాపుగా 2,000కు పైగా పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్లు తేలినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్గా మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినటువంటి అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి మనకు నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి వీళ్ళకి చెప్తున్నాం. దానికి అనుగుణంగా మనకు ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం మనకు ఏవైతే సంబంధిత విభాగాల నుంచి టీజీపీఎస్సీకి ప్రతిపాదనలు వస్తున్నట్లు ఇక్కడ రాశారు. సో మనకు మొదటగా 20,000కు పైగా పోస్టులతోటి వివిధ నోటిఫికేషన్లు వెలువడవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్స్ నోటిఫికేషన్లు రద్దు చేయాలంటూ దాఖలైనటువంటి పిటిషన్ను తిరస్కరించినటువంటి సుప్రీంకోర్టు అంటూ చూడవచ్చు. So Telangana public service commission జారీ చేసినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లను రద్దు చేయాలని కోరుతూ కుమ్మరి ప్రవీణ అనే మహిళ దాఖలు చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. శుక్రవారం దీనిపై విచారించినటువంటి జస్టిస్ మనోజ్ మిశ్రా కావచ్చు, అదేవిధంగా జస్టిస్ జోయ్ మాల్యాతో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ వర్గాల రిజర్వేషన్ల అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలు 29, 50, 33, 130, 96, 10 రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 19 క్లాస్ 1 G 21కు విరుద్ధంగా ఉన్నాయని, అందువల్ల వాటి ఆధారంగా ఉద్యోగాల భర్తీకి జారీ చేసినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లపై స్టే విధించాలని పిటిషనర్ తరపున న్యాయవాది రానా ముఖర్జీ వాదించారు. సో రాష్ట్ర పరిధికి సంబంధించిన విషయంపై హైకోర్టుకు వెళ్లకుండా నేరుగా సుప్రీంకోర్టుకు ఎందుకు వచ్చారని పిటిషనర్ తరపున న్యాయవాదిని ధర్మాసనం తొలుత ప్రశ్నించింది. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి స్పందిస్తూ ఇదే అంశంపై మీరు ఇదివరకు హైకోర్టుకు కూడా వెళ్లారని అక్కడ కొట్టివేయడంతో వాటిపై సుప్రీంకోర్టుకు సో వాటిపై సుప్రీంకోర్టుకు వచ్చామని తెలిపారు. సో కానీ ఈ పిటిషన్లో ఆ విషయాన్ని వెల్లడించలేదని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు ఆగ్రహించినట్లయితే చూడవచ్చు. పిటిషనర్ తరపున న్యాయవాది స్పందిస్తూ తాము పిటిషన్ను ఉపసంహరించుకొని హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వాలని కోరారంట. సో అందుకు రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికే హైకోర్టులో కొట్టేసినటువంటి అంశంపై మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వరాదని కోరారు. సో దాంతో సుప్రీంకోర్టు కేవలం పిటిషన్ను ఉపసంహరించుకోవడం వరకే సుముఖతను వ్యక్తం చేసింది, హైకోర్టు వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదంటూ కూడా ఒక న్యూస్ మనం గ్రూప్స్కు సంబంధించినటువంటి కోర్టు కేసు సంబంధించి చూడవచ్చు. ఇదే న్యూస్ మనకి ఈరోజు అన్ని పేపర్లో వచ్చింది. ఇక్కడ సాక్షిలో చూసినట్లయితే జరిమానా విధిస్తాం జాగ్రత్త, గ్రూప్ 1 అభ్యర్థులకు సుప్రీంకోర్టు హెచ్చరిక అంటూ కూడా మనం సాక్షిలో చూడవచ్చు. ఇక నెక్స్ట్ సర్వేయర్ పోస్టులకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ లైసెన్స్డ్ సర్వేయర్లకు 6,100 దరఖాస్తులు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు నిన్నటితోటి ఈ దరఖాస్తు గడువు మూసింది కనుక సో ఈ రోజుతోటి మేబీ ఈ రోజుతోటి మూస్తుంది, ఇలా 17 తారీఖు కదా, సో ఈ రోజుతోటి కంప్లీట్ కాబోతుంది. సో ఇప్పటి వరకు ఇక్కడ 6,100 దరఖాస్తులు అందినట్లు రెవెన్యూ వర్గాలు వెల్లడించాయి. ఈ దరఖాస్తుల గడువు శనివారంతో ముగియనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సోమవారం నుంచి దరఖాస్తుల పరిశీలన చేపట్టే అవకాశాలున్నాయి. ఈ నియామకంలో భాగంగా ఎంపిక అనంతరం 50 రోజుల పాటు జిల్లా కేంద్రంలో శిక్షణ ఇచ్చేందుకు రెవెన్యూ శాఖ కార్యాచరణ చేపట్టిన విషయం తెలిసిందే అంటూ చూడవచ్చు. సో మ్యాక్సిమం 6,000 అంటే ఇంకొక 1000-1500 రావచ్చు. 10,000 లోపే మనకు అప్లికేషన్స్ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. రేపైతే మనకు కంప్లీట్గా ఎన్ని దరఖాస్తులు వచ్చాయని తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు టీజీపీఎస్సీ నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. 23 నుంచి ఈవో పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతున్నట్లు మనకు నేను ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా మీకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. నేను ఆల్రెడీ ఆ పీడిఎఫ్ను టెలిగ్రామ్లో కూడా నేను ఈవినింగ్ షేర్ చేశాను. సో రాష్ట్రంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈవో పోస్టులకు ఎంపికైన వారి యొక్క ఎవరైతే ఎంపికయ్యారో వారికి సంబంధించి 23 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించనున్నారు. 23 నుంచి 28 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు Telangana public service commission schedule ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైతే exam రాసిన అభ్యర్థులు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ హాల్ టికెట్ ఉన్నట్లయితే ఆ పర్టికులర్ డేట్స్కి సంబంధించి కూడా ఏ రోజున ఎవరికి వెరిఫికేషన్ ఉండబోతున్నట్లు కూడా దానిలో మెన్షన్ చేస్తారు. ఈసారైనా భర్తీ అయ్యేనా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో రీనోటిఫికేషన్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిన ఉద్యోగాల భర్తీకి చర్యలు. సో అప్పుడు 97, ఇప్పుడు 117 పోస్టులు, సెలక్షన్ కమిటీపై అనుమానాలంటూ చూడవచ్చు. మనకు సంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీపై వచ్చిన నోటిఫికేషన్లు అబ్బాసు పాలవుతున్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో 117 పోస్టుల భర్తీ కోసం అధికారులు ఇటీవల నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. గత ఏడాది ఫిబ్రవరిలో ఇదే నోటిఫికేషన్ 97 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి సెలక్షన్ కమిటీపై వచ్చినటువంటి ఆరోపణలు ఇతరత్ర కారణాల వల్ల వాటిని భర్తీ చేయకుండా వదిలేశారంటూ చూడవచ్చు. 15 నెలల తర్వాత మరో 20 పోస్టులు కలిపి మొత్తం ఇప్పుడు 117 పోస్టులకు రీనోటిఫికేషన్ ఇచ్చి 3110 దరఖాస్తులు స్వీకరించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో రెండోసారి రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో కూడా స్పష్టత లేకపోవడంతో కనీసం ఈసారైన పోస్టుల భర్తీ సజావుగా జరుగుతుందా లేదా అనేటువంటి సందేహాలు నెలకొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. నోటిఫికేషన్లో అస్పష్టత ఉన్నట్లుగా ఇక్కడ అభ్యర్థులు ఆరోపిస్తున్నట్లుగా ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ జనరల్ స్టడీస్ పర్యావరణ అంశాలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటుగా సోషల్ స్టడీస్ పౌరశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తి అంటూ మనం చూడవచ్చు. మనం చూస్తున్నాం నిన్న కూడా రాష్ట్రపతి సుప్రీంకోర్టుకు 14 అంశాలకు సంబంధించి ఒక లేఖ అయితే రాసింది. సో మనం గత 1 మంత్ నుంచి చూస్తున్నాం, ఏదైతే మనకు గవర్నర్లకు కావచ్చు రాష్ట్రపతి యొక్క బిల్లు విషయంలో సుప్రీంకోర్టు గడువు విధించవచ్చా లేదా అనే దానిపైన చర్చ జరుగుతుంది. నేను లాస్ట్ మంత్ కరెంట్ అఫేర్లో కూడా ఏప్రిల్ కరెంట్ అఫేర్లో క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ అంశంపైన క్వశ్చన్స్ వస్తాయి. సో ఇక్కడ మరి న్యాయ వ్యవస్థకు ఉండేటువంటి స్వతంత్ర ప్రతిపత్తి ఏంటి, ఆర్టికల్ 142 గురించి కావచ్చు, ఇంకా ఇతరత్ర అంశాలకు సంబంధించి దీనిలో చర్చించారు, ఒకసారి చదవండి. ఇంకా ఇక్కడ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని important education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కానీ, దానిలో కూడా రెగ్యులర్గా నేను important articles and current affairs share చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో భారత ర్యాంక్ వచ్చేసి 151 అంటూ చూడవచ్చు. ఇంపార్టెంట్, ఈ ర్యాంకును మనం గుర్తుంచుకోవాలి. గతంలో చాలాసార్లు అడిగిండు. గత ఏడాది కంటే 8 స్థానాలు మెరుగు, ఈసారి మంచి పొజిషన్లో ఉంది కనుక ఇంకా ఇంపార్టెంట్ ఇది. సో పత్రికా స్వేచ్ఛ పరిరక్షణలో భారతదేశం గత ఏడాది కన్నా మెరుగైన స్థానాన్ని ఇక్కడ పొందినట్టు చూడవచ్చు. మనకి ఏదైతే ఇది ఇచ్చేటువంటి సంస్థ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్, ఇది కూడా మనకు ప్రీవియస్లో అడిగిందండి. మనకు ఈ పత్రికా స్వేచ్ఛ సూచి ఎవరు రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా అడిగిన సందర్భాలున్నాయి. రిపోర్టర్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ నివేదిక వెల్లడించింది. 180 దేశాలకు సంబంధించి నిర్వహించినటువంటి సర్వేలో గత ఏడాది భారత్ సర్వేలో ఈ ఏడాది భారత్ 151వ స్థానంలో ఉంది. గత ఏడాది కనుక చూసినట్లయితే 159 స్థానం దక్కించుకుంది. అంటే 8 స్థానాలు మెరుగుపడినట్టుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇదే సూచిలో మనకు ఫస్ట్ 3 ప్లేసెస్లో ఉన్నటువంటి దేశాలు కూడా తొలి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలను కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో ఈ ఏడాది ఫిన్లాండ్, అదేవిధంగా ఎస్తోనియా, నెదర్లాండ్ తొలి 3 స్థానాలు దక్కించుకున్నాయి. వీటిని కూడా మనం వరుస క్రమంలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా గత ఏడాది 2 స్థానాలు కిందికి వెళ్ళి 57వ ర్యాంకు నిలిచిందట. కెనడా 10, ఆస్ట్రేలియా 29. భారత్లో సుమారు 900 ప్రైవేట్ టీవీ ఛానళ్లు ఉన్నాయని, వాటిలో సగం న్యూస్ ఛానల్లే రిపోర్టర్ వితౌట్ బార్డర్స్ అని పేర్కొన్నారు. అంటే మిగతా అన్ని కరెక్ట్ న్యూస్ ఛానల్ కాదని చెప్పేసి చెప్తున్నట్లుగా మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సో ఇటీవల మనకు కొన్ని సూచీలు రిలీజ్ అయ్యాయి. HDI నివేదిక కావచ్చు, ఇంకా గత 6 మంత్స్ నుంచి రిలీజ్ అయినటువంటి ఈ సూచీలకు సంబంధించి భారత్ ఏ పొజిషన్లో ఉందని కింద మీకు తెలిస్తే టైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో చాలామంది ఆన్సర్ చేస్తున్నారు అండ్ తెలియని వాళ్ళు వాళ్ళ ఆన్సర్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా విజయ్ ప్రతిరోజు మనం అడిగిన క్వశ్చన్స్ కావచ్చు, ఇంకా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అక్కడ టైప్ చేస్తుంటాడు. సో విజయ్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. గత 2 years నుంచి నేను రెగ్యులర్గా కామెంట్స్కి సంబంధించి రిప్లై ఇస్తాడు. అదేవిధంగా కొంత ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ యాడ్ చేస్తున్నాను కనుక వాటినన్నా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం నెక్స్ట్ చూసినట్లయితే నీరజ్ నయా చరిత్ర అంటూ చూడవచ్చు. తొలిసారి 90 మీటర్ల మార్క్ను దాటిన చోప్రా అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దోహా డైమండ్ లీగ్లో 90.23 మీటర్లతో చేసిన రికార్డ్ అంటే ఇక్కడ ఇవ్వడం చూడవచ్చు. సో 91.06 మీటర్లతో వెబర్ టాప్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు ఇండియా స్టార్ జావలిన్ త్రోయర్ అయినటువంటి ఒలింపిక్ అదేవిధంగా వరల్డ్ ఛాంపియన్ నీరజ్ చోప్రా మరో ఘనతను సాధించారు. తన కెరీర్లో లోటుగా ఉన్నటువంటి ఈ 90 మీటర్స్ మార్కును ఎట్టకేలకు అందుకున్నట్లే ఇక్కడ చూడవచ్చు. సో 90 మీటర్స్ దాటినప్పటికీ కూడా ఇతను సెకండ్ ప్లేస్లో నిలిచారు. ఫస్ట్ ప్లేస్లో మనకు జర్మనీకి సంబంధించినటువంటి ఈ వెబర్ టాప్ ప్లేస్లో ఉండడం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇది 91.06, మనవాడు 90.23. కాకపోతే ఇతను 90 మీటర్స్ మార్కును దాటడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఏది ఇది దోహా డైమండ్ లీగ్లో దీన్ని అధిగమించాడు, గుర్తుంచుకోండి. నీరజ్ చోప్రాకు సంబంధించి ఎక్కువగా మనకు ఎక్కువ వార్తల్లో ఉంటాడు ప్లేయర్, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మన పోలీసులు వరల్డ్ నెంబర్ 1 అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే డ్రగ్స్ కంట్రోల్లో మొదటి స్థానంలో హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే ఈ వరల్డ్ పోలీస్ సమ్మిట్ 2025 అనేటువంటిది మనకు ఈ నెల 13 నుంచి 16 వరకు దుబాయ్లో జరిగిందనమాట. సో దీనిలో 2025లో మనకు ఈ అవార్డుల ప్రదానోత్సవంలో మన హైదరాబాద్ సంబంధించినటువంటి హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్కు మనకు ఒక అవార్డు అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే Hyderabad narcotics enforcement wing chief CV Anand ఈ ఎక్సలెన్స్ ఇన్ యాంటీ నార్కోటిక్స్ అవార్డును అందుకున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ అవార్డు ఎక్కడ ఇచ్చారు, దేనికి సంబంధించి అండ్ ఇది పొందినటువంటి సంస్థ ఏదని చెప్పేసి ఈ 4 పాయింట్లను మీరు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగిస్తున్న భారత్ జీడిపి 6.3% అంచనా అంటే ఇక్కడ చూడవచ్చు. ఐక్యరాజ్య సమితి ప్రస్తుత ఆర్థిక నివేదిక. సో ఐక్యరాజ్య సమితి నివేదిక కనుక గుర్తుంచుకోవాలి. అంటే వరల్డ్ వైడ్గా మనకు ఈ ఏదైతే ఎకనామికల్ గ్రోత్ అనేది పడిపోతున్నా కూడా భారత్లో మాత్రం ఈ జీడిపి అనేటువంటిది చాలా ఎక్సలెంట్గా ఉండబోతుందంటే ఇక్కడ చెప్తున్నారు. 6.3% ఉంటుందని అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. 2025 సంవత్సరానికి గాను 6.3% ఉండనున్నట్లు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఆర్థిక వృద్ధి తక్కువ ఉంటుందని అంచనా వేసినప్పటికీ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో భారత్ ఒకటిగా నిలుస్తుందంటూ ఐక్యరాజ్య సమితి ఇక్కడ చెప్పినట్టుగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ 5% తగ్గిన రాష్ట్ర ఆదాయం అంటూ చూడవచ్చు. గత ఏడాది 2,74,057 లక్షల కోట్ల అంచనా, ఈసారి 2,17,000 కోట్ల అంచనాకు పరిమితం. నాన్ ట్యాక్స్ రెవెన్యూ ఎక్సైజ్ ఆదాయంలో తగ్గుదల, లాస్ట్ ఇయర్ కంటే 5% తగ్గినటువంటి జీఎస్టీ రెవెన్యూ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అదే బాటలో రిజిస్ట్రేషన్ అండ్ ఇన్కమ్ సైతం 2024-25 వార్షిక ఆదాయ వివరాలు వెల్లడించినటువంటి కాగ్ రిపోర్ట్ కనుక, అఫీషియల్ రిపోర్ట్ కనుక గుర్తుంచుకోవాలి. సో మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం గత ఏడాది కంటే 5% తగ్గిందని కాగ్ నివేదిక తెలుపుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎంత శాతం అనేది ఇంపార్టెంట్. 24-25లో ఉన్నటువంటి వాల్యూస్ ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడున్న వాల్యూస్ని అంచనా వేస్తే ఈ తగ్గుదల అనేటువంటిది 5%కి ఈక్వల్ అవుతుంది అనమాట. సో అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో కాగ్ గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటి రాజ్యాంగంలో అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూసినట్లయితే ఇవి ఆల్రెడీ మనం చూసినాం, ఒకసారి రివిజన్ చేద్దాం. మనకు భారత 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ 2025 మే 14న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో గణతంత్ర మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణ స్వీకారం చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. గుర్తుంచుకోండి, 52వ సీజేఐగా వచ్చినటువంటి వ్యక్తి పేరు ఏంటి అనేది ఇంపార్టెంట్. సో రాజ్యాంగంలో సీజేఐ యొక్క ప్రమాణ స్వీకారం గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా Union Public Service Commission UPSC చైర్మన్గా కూడా మనకు కొత్త వ్యక్తి రావడం జరిగింది. సో అజయ్ కుమార్ 2025 మే 14న నియమితులైనట్లు గుర్తుంచుకోండి. ఇది కూడా మనం ఆల్రెడీ గతంలో చూసాం. అదేవిధంగా భారత మూలాలు ఉన్నటువంటి అనితా ఆనంద్, అదేవిధంగా మనిందర్ సిద్ధులకు కెనడా ప్రధాని మార్క్ కార్ని తన మంత్రివర్గంలో కీలక పదవులు ఇచ్చారు. సో అనితకు విదేశాంగ శాఖ అప్పగించగా సిద్ధుకి అంతర్జాతీయ వాణిజ్య మంత్రిత్వ శాఖను కూడా కేటాయించారట. మన భారత సంతతికి సంబంధించిన వాళ్ళు కెనడాలో ఒక మంచి పదవిని అధిరోహించారు కనుక వీటిని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మీకు గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి Telugu and English medium courses ఉన్నాయి. SI, constable, forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయి. అండ్ ఇండివిజువల్గా కూడా రీజనింగ్ కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా సపరేట్గా ఉన్నాయి. తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి కూడా ఉంది. ఇంకా జీపీఓకి సంబంధించి సపరేట్గా English medium, Telugu medium courses ఉన్నాయి. అండ్ లేటెస్ట్ అంశాలు ఏమైనా మన కొత్త అంశాలు వచ్చినా కూడా దీనిలో యాడ్ చేస్తాం కనుక మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. విన్న తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.